నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం వెలుగు కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లఖ్పతి దీదీ లైవ్ టెలికాస్ట్ ప్రోగ్రాం ఈరోజు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో డ్వాక్రా సంఘ సభ్యులు, వివోఏలు, వెలుగు కార్యాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నుకోబడిన సంఘ సభ్యులు పాల్గొన్నారు. సిసి ఇందిరమ్మ అధ్యక్షతన కార్యక్రమం ప్రారంభించారు. ఇందిరమ్మ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్త్రీలను లక్షాధికారులను చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం క్రమం ప్రారంభించారు. గ్రూపుల్లో ఉన్న మహిళల అభివృద్ధి కోసం ప్రతి మహిళకు రెండు లక్షల రూపాయల రూపాయల సహాయం ఇవ్వడం జరుగుతుందని, మొదటిగా ప్రతి గ్రామం నుండి ఐదుగురు చొప్పున సెలెక్ట్ చేసుకొని ఈ కార్యక్రమం మొదలు పెడతామని, ఈ కార్యక్రమంలో మహిళలు సిబిల్ స్కోరును, వారి యాక్టివ్నెస్ను, వయసును పరిగణలోనికి తీసుకొని ముందుకెళ్తామని, సంవత్సరానికి రెండుసార్లు ఈ కార్యక్రమం యాప్ ఓపెన్ అవుతుందని, గ్రూపు సభ్యులు వారి వారి విధి విధానాలపై ముందుకు వెళుతూ పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని పల్లెలకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు జనిగర్ల నాగరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళలను లక్షాధికారులను చేయడమే తమ పార్టీ సిద్ధాంతమని, రాష్ట్ర అభివృద్ధి వైపు నడిపిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడని, ప్రతి కార్యక్రమం మహిళలు వినియోగించుకోవాలని, ముందుకు వెళ్లాలని నాగరాజు కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, వివోఏలు, ఎంపిక కాబడిన గ్రూపు సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన వారందరికీ సిసి జిలానీ, సిసి ఇందిరమ్మ, వెలుగు సిబ్బంది అభినందనలు తెలిపారు.
ఉపయోగించుకోండి. దేనికి ఇస్తారో అవి పెట్టుకొని అవి చూపించండి. కొందరైనా కానీ చెకింగ్ వస్తారు. కొందరు వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మన వాళ్ళకి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా సంపాదించుకొని కుటుంబం సాక్కోండి అమ్మ. పిల్లలది జాగ్రత్తగా అందరు ప్రతి కుటుంబము.
దగ్గర నుంచి ఆ నేమ్స్ తీసుకొని వాళ్ళకు కూడా ఆర్థిక చేయూతనివ్వాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. డ్వాక్రా సంఘాలను కనిపెట్టిన నాయకుడే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు. ఈరోజు ఈ స్థాయిలో ప్రతి ఒక్క మహిళ ఆనందంగా ఉందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలు స్థాపించి ఒక గ్రూపుకి వచ్చి పది మందిని పెట్టి ఇద్దరు లీడర్లు పెట్టి ఆ గ్రూప్ రన్ చేసే విధంగా ఉందంటే, ఈరోజు ఏ ఆధారం లేకుండా, ఏ షూరిటీ లేకుండా ఒక గ్రూపుకి వచ్చి ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు లోన్లు ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ముందుల ఆలోచనకి మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. దీపం కనెక్షన్ అని చెప్పి ఆనాడు ఉచితంగా గ్యాస్ ఇచ్చిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడైతే పురుషులదైతే ఏమీ లేదు, ఏదున్నా సరే మొత్తం మహిళా మనులకేనని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు కూడా విస్తృతంగా డ్వాక్రా సంఘాల్లో పనిచేసే వాళ్ళకి ప్రజలకి మధ్య మంచి అవినాభావ సంబంధాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు కూడా నాయుడు గారు కూడా మీ మహిళలకి ఉచిత గ్యాస్ ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. అలాగే తల్లికి వందనం అని చెప్పి ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయల లెక్కన వారికి కూడా ఇస్తానని చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారిని ఆదరించి మీరందరూ కూడా ఓట్లేసి ఆయన మీద నమ్మకంతో అత్యధిక మెజారిటీతో గెలిపించారు. డ్వాక్రా సంఘాల వాళ్ళందరూ కూడా వడ్డీ నాయుడు గారు హామీ ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా మీరు విస్తృతంగా చంద్రబాబు నాయుడు గారు చేసే ఉమ్మడి ఎన్డీఏ కూటమి చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మీపై ఉంది. మేము రాజకీయ నాయకులమే చెప్తే వీళ్ళేదో కొన్ని కొన్ని చెప్తారనుకుంటారు, మహిళల్లో చెబితేనే ఒక మనిషిని మార్చగలుగుతారు. కాబట్టి మీరు అందరూ కూడా చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం వివోఏలకు మాత్రం మరీ మరీ చెప్తున్నాను నేను. ప్రతి ఒక్క వివోఏ కూడా గ్రామంలో ఉన్న లీడర్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే లోన్స్ ఓకే, మీ గ్రూపులు మీరు రన్ చేసుకుంటారు, మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది లేదు. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఆర్థిక చేయూతనిచ్చేది గ్రామ లీడర్లకు కానీ చెప్తే.
పది మంది మహిళలను లక్షాధికారిని చేయడం ఎలా అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాంలో ఒక గ్రామ సంఘానికి నూట పది మందిని సెలెక్ట్ చేశారు. అందులో నుంచి గ్రామ సంఘానికి ఐదుగురిని అజీవిక అంటే లఖపతి దీదీలుగా రెండు వందల మందిని మండల స్థాయిలో సెలెక్ట్ చేసి వాళ్ళకి లోన్లు ఇప్పించి వాళ్ళకి ఈరోజు పత్రాలను అందజేయడం జరిగింది.
Please subscribe Rahul News.